హలో అండి, welcome to our channel Sivabanu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలన్న దేవుని మనసారా వేడుకుంటున్నాను. ఇదైతే అక్షయ తృతీయ రోజు వ్లాగ్ అండి. ఆ రోజు పూజ ఉదయం పూట నేను చేయలేదండి. నాకు ఆ నైట్ సడన్గా జ్వరం అయితే వచ్చేసింది, చలి జ్వరము. అసలు ఓపిక లేనట్లు అయిపోయింది. ఇంకా ఉదయం పూట అయితే వెళ్ళి క్లినిక్కి ఇంజక్షన్ అది చేయించుకొని వచ్చి ఇంకా బాగా రెస్ట్ తీసుకొని సాయంత్రం అయితే చాలా ప్రశాంతంగా నిదానంగా చేసుకున్నానండి. నేను ముందు రోజే అన్నీ ఏర్పాటు చేసి పెట్టుకున్నాను. ఉదయాన్నే లేచి పూజ చేసుకోవాలి చీకటితోని. కానీ సడన్గా జ్వరం రావటం వల్ల ఇంకా సాయంత్రం పూట అయితే అప్పటికి ఓపిక తెచ్చుకొని అయితే చేసుకున్నానండి. చాలా సింపుల్గా నాకు తెలిసినంత వరకు నాకు చేతనైనంతలో ముందు ఆ గడప మహాలక్ష్మి తల్లికి పూజ అయితే చేసుకున్నాను. తర్వాత ఇంక ఇంట్లో లక్ష్మీ కుబేర్ల ఫోటో ఉంది నా దగ్గర. ఇంకా కుబేర కుండలైతే ఏర్పాటు చేసుకున్నానండి. ఇంకా అలాగే ఐశ్వర్య దీపం, కామాక్షి దీపం, నార్మల్ దీపాలు వెలిగించేసి ప్రసాదంగా కొంచెం పరమాన్నం అయితే చేసి పెట్టానండి. చాలా ప్రశాంతంగా అనిపించుకుంది. చేసిన దానికి ఫలితం వెంటనే తెలిసింది.